లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం కదా. ఏమి అంటే, నాకు ఇష్టపడిన ఉపదేశము ఏమనగా, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖన ప్రకారము మూడవ దినమున లేపబడెను. సో ఇక్కడ మనం చూసిన మాట ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు లేవలేదు, లేపబడెను అనే మాట మనం చదువుతున్నాం. లేపబడెను, లేపబడెను. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని మృతులలో నుండి, సమాధిలో నుండి లేపినాడు. ఈ రోజు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి సమాధి అనేది ఖాళీగానే ఉంది. ఆ సమాధిలో ఎవరు కూడా లేరు. యేసుక్రీస్తు ప్రభుల వారి సమాధి తెరవబడ్డది. యేసుక్రీస్తు ప్రభుల వారు లేపబడ్డారు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని లేపినాడు. దాని అర్థం ఏంటంటే, పరలోకపు తండ్రి సజీవుడైన దేవుడు, పరలోకపు తండ్రి బ్రతికి ఉన్న దేవుడు. ఆ బ్రతికి ఉన్న దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని బ్రతికించినాడు. అంత గొప్ప దేవుడు అనమాట ఆయన. చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించే శక్తి ఉన్న దేవుడు పరలోకపు తండ్రి. ఆ బ్రతికి ఉన్న దేవుణ్ణి నమ్ముకున్నాం మనం. ఆయన బ్రతికి ఉన్నాడు కాబట్టి అన్ని చేస్తున్నాడు, అన్ని చూస్తున్నాడు. చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం కొన్ని వచనాలు చదవండి. 24వ వచనం, 2:24 అపోస్తలుల కార్యములు. మరణము ఆయనను బంధించియుండుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. దేవుడు లేపిండమ్మా యేసుక్రీస్తు ప్రభుల వారిని. దేవుడు అంటే ఏ దేవుడో కాదు, పరలోకపు తండ్రి, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని మరణమును బంధకాలలో నుండి లేపినాడు. మరణం అనేది యేసుక్రీస్తు ప్రభుల వారిని బంధించి ఉండుట అసాధ్యం. సో కాబట్టి ఏం చదివినాము అని అంటే, మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము. సో ఈ లోకంలో మరణం అంటే అందరికీ భయమే. ఆ మరణాన్ని తప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు మానవులు. మొన్న శుక్రవారం రోజు మనం చూసినాం, 6 లక్షలు ఖర్చు పెట్టిండంట ఆయన దవాఖానలో, 6 lakhs మరణం. సో కాబట్టి మరణం అనేది యేసుక్రీస్తు ప్రభుల వారిని బంధించలేకపోయింది. కాబట్టి ఈ లోకంలో ఏమంటారంటే మరణానికి మర్యాద లేదు అంటారు. ఏం లేదంటే మరణానికి మర్యాద లేదు. అందరి దగ్గరికి వచ్చేస్తుంది అది, అందరికి వస్తుంది మరణం. ఎంత గొప్పోడైనా సరే మరణం వస్తుంది, ఎంత చిన్నోడైనా సరే మరణం వస్తుంది. అందరూ మరణానికి భయపడతారు, మరణానికి మర్యాద లేదు. ప్రియమైన దేవుని బిడ్డ, దయచేసి తెలుసుకో. కాబట్టి ఆ మరణాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ రోజు జయించిన రోజు. చూడండి, అపోస్తుల కార్యములు 2:32.
ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము.
ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులం. యేసుక్రీస్తు ప్రభుల వారు లేచినాడు. లేచిన తర్వాత చాలా మంది చూసినారంట. ఆ చూసిన వాళ్ళే సాక్ష్యం ఇస్తున్నారు ఈ రోజు, ఈ యేసును దేవుడు లేపెను, మేమందరము దానికి సాక్షులం. ఎంత అద్భుతమైన మాట. అందుకే ఆయన దేవుని కుమారుడు అని రుజువుపరచబడ్డది. ఆయన లేచుట ద్వారా ఎంతో మందికి ఆయన కనిపించినాడు. ఈ రోజు అంటే ఈస్టర్ పండుగ రోజు యేసుక్రీస్తు ప్రభుల వారు లేచినాడు. ఆయన లేచిన తర్వాత 40 రోజులు ఇంకా భూమి మీదనే ఉన్నాడండి. 40 రోజులు, 40 రోజులు ఈ భూమి మీదనే ఉండి 40 రోజులు అందరికీ కనబడ్డాడు. చూడండి, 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 నన్ను చంపినారు, యూదులు నన్ను పట్టుకున్నారు, సైనికులు నన్ను పట్టుకున్నారు, కొట్టినారు, తన్నినారు, ఆ చేతులకి కాళ్ళకి మేకులు కొట్టినారు, కొరడాలతో వీపంతా దున్నినారు, తలపైన ముళ్ళ కిరీటం పెట్టినారు, ఉంచినారు, నన్ను చంపేసినారు. ఇక చూడండి, నేను మరలా దేవుడు నన్ను లేపినాడు, ఆ దేవుడు నన్ను లేపినాడు అని అందరికీ కనపడ్డాడు. చాలా మంది యేసు ప్రభువుని చూసినారు, ఆయన శిష్యులు చూసినారు. శిష్యులు చూసి ఇక్కడ పేతురు అనే భక్తుడు చెప్తున్నాడు మాట, ఆయన ప్రసంగం చేస్తూ చెప్తున్నాడు మాట, ఈ యేసును దేవుడు లేపెను, దానికి మేమేనయ్యా సాక్షులం, లేపబడ్డ యేసుక్రీస్తు ప్రభుల వారిని చూసినాం. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు లేచినాడు అంటే మరణిస్తేనే ఎవరైనా లేస్తారన్నమాట. మరణము లేకుండా పునరుత్థానం అనేది లేదు. మరణం ఉంటేనే పునరుత్థానం, మరణం లేకపోతే పునరుత్థానం అనేది లేదు. గుర్తుపెట్టుకోండి. చూడండి, ముందు చదవండి. అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము 15వ వచనం.
మీరు జీవాధిపతిని చంపితిరి గాని
మీరు జీవాధిపతిని చంపితిరి గాని.
దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము.
గమనిస్తున్నారా అండి ఈ మాటలు? దేవుడు లేపినాడండి యేసు ప్రభుని. దేవుడు లేపినాడు, మేమందరము సాక్షులం, మేమందరము సాక్షులం. ఈరోజు నేను కూడా సాక్ష్యం చెప్తున్నాను, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని లేపినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇంకా బ్రతికే ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు కూడా బ్రతికే ఉన్నాడు. సో కాబట్టి ఏమి అంటే, మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. 4:10 అపోస్తుల కార్యం.
మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసినదేమనగా,
తెలుసుకొనవలసినది ఏమనగా,
మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు
మృతులలో నుండి దేవుడు లేపిన.
లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచున్నాడు.
సో కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు తెలుసుకోవాల్సిన సంగతి ఏంటి అంటే, మృతులలో నుండి దేవుడు లేపిన యేసు ప్రభు అనే మాట మనం ఇక్కడ చదువుతున్నాం. సో కాబట్టి పరలోకపు తండ్రి ఒకడు ఉన్నాడండి, ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారిని లేపినాడు. ఇంకా కొన్ని వచనం చదువు. 5:30 అపోస్తుల కార్యములు.
మీరు మ్రానున వేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను.
చూసారా, దేవుడు లేపిండమ్మా. లేపినాడు అంటే ఆయన సజీవుడుగా ఉన్నాడు అని అర్థం. సో కాబట్టి మనము మ్రానుల వ్రేలాడదీసినాము యేసుక్రీస్తు ప్రభుల వారిని, కానీ దేవుడు ఆయన లేపాడు. 13:30 అపోస్తుల కార్యములు. సో ఎందుకు ఈ వచనాలు చూపిస్తున్నాము అంటే రుజువులు అన్నమాట. యేసు ప్రభు లేచినాడు అనే దానికి రుజువు ఏంటి అని అంటే లేఖనాలలో చూస్తున్నాం.
అయితే దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెను.
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెను.
ఆయన గలిలయ నుండి యెరూషలేమునకు తనతో కూడా వచ్చిన వారికి అనేక దినములు కనబడెను.
చూసారా, అనేక దినములు కనబడ్డాడంట. యేసు ప్రభు లేచిన తర్వాత, మృతులలో నుండి లేచిన తర్వాత ఎంతో మందికి ఆయన కనిపించినాడు. అనేకులు కనబడ్డారు, అందరూ చూసినారు. 32, 13:32.
దేవుడు యేసును లేపి
దేవుడు యేసును లేపి
పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు సువార్త ప్రకటించుచున్నాము.
చూసారా ఎంత మంచి మాటలండి ఇవన్నీ. సో దేవుడు యేసును లేపినాడు. లేపిన తర్వాత ఆయన వాగ్దానాలు ఏమి అంటే మనము ప్రకటిస్తున్నాం. సో కాబట్టి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని లేపినాడు అనే మాట మనం ఇక్కడ చదువుతున్నాం. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు లేచినాడు కాదు, ఆయన లేపబడ్డాడు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని లేపినాడు. మీరు ఆయనని మ్రానున వేలాడదీసినారు. సో కాబట్టి మనమందరము యేసుక్రీస్తు ప్రభుల వారిని మ్రాను అంటే శిలువ మీద వేలాడ తీసినాం. ఆయన మనందరి కొరకే చనిపోయినాడు, మనందరి కొరకే ఆయన సమాధి చేయబడి. ఇప్పుడు ఈ చూపించిన ఈ లేఖన భాగాలు ఏంటి అంటే యేసు ప్రభు లేచినాడు అనే దానికి రుజువు ఏంటి అనేది చూపించిన మీకు అర్థమైందో లేదో కానీ ఆయన లేచినాడు అనే దానికి రుజువు ఏంటి అనేది మీకు చూపించినాం. సో మొన్న శుక్రవారం రోజు చూసిన మాట ఇంకోసారి చదువుకుందాం. మత్తయి సువార్త 27:50.
మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనం చూడండి ఏం జరిగింది. అందరం కలిసి చదువుదాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనం. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత,
పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు
పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి.
ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు కనబడ్డారు. యేసుక్రీస్తు ప్రభుల వారు మృతులలో నుండి లేచిన తరువాత ఏమి అంటే సమాధులలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చినారు. సో కాబట్టి అందుకే తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే మరణము లేకపోతే పునరుత్థానం అనేది లేదు. అది ఈ సంగతి మనము గమనించాలి. సో మరణము అంటే శారీరక మరణం కాదు. శారీరక మరణం అసలు కానే కాదు. శారీరక మరణం ఏమో అందరూ వస్తారు, చచ్చిన వాళ్ళందరూ లేస్తారా? లేవరు. సో కాబట్టి శారీరక మరణం గురించి మనము మాట్లాడట్లేదు. మరణము లేకపోతే పునరుత్థానము అనేది లేదు. మరణం ఉంటేనే పునరుత్థానం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా అయితే లేపబడ్డాడో రేపు నేను కూడా ఆయన రెండోసారి లోకానికి వచ్చినప్పుడు అదే విధంగా లేపబడతాను అనేది నీకు నాకు ఉన్న నిరీక్షణ. సో కాబట్టి మరణము లేకపోతే ఏమి అంటే పునరుత్థానం అనేది లేదు అనే సంగతి తెలుసుకుంటే మనకు చాలా అద్భుతంగా అది ఉంటది. సో కాబట్టి మరణము అంటే నా లోపల బోలెడన్ని కోరికలు ఉన్నాయి, బోలెడన్ని ఆశలు ఉన్నాయి, ఈ లోక సంబంధమైన ఆచారాలు, అలవాట్లు, పద్ధతులు అన్నీ నా లోపలనే ఉన్నాయి. అవన్నీ ఏం కావాలి? చచ్చిపోవాలి. అవన్నీ చచ్చిపోతేనే నేను రేపు లేపబడతాను, రేపు నాకు పునరుత్థానం అనేది ఉన్నది. లేకపోతే అవన్నీ సావకుండా అవన్నిటిని అట్లనే లోపల పెట్టుకున్నాను అనుకో, నాకు పునరుత్థానం అనేది లేనే లేదు. సో మరణం అంటే అది, ఆత్మీయ మరణం అంటే అది. నా లోపలున్న ఆచారాలు, అలవాట్లు, పద్ధతులు, నా రీతులు కూడా మంచిగా లేవు, నా బుద్ధులు కూడా మంచిగా లేవు, ఏం మంచిగా లేవు అసలు. అవన్నీ కూడా ఏం కావాలా? చనిపోవాలి. అవి సాస్తేనే రేపు నాకు పునరుత్థానం. అవి సావకపోతే నాకు పునరుత్థానం అనేది లేనే లేదు. అందుకే చెప్పినాం, నో డెత్ నో రిజరక్షన్. మరణము లేకపోతే పునరుత్థానం అనేది లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా అయితే చనిపోయినాడో, ఆయన ఏ విధంగా అయితే లేపబడ్డాడు, చనిపోయినాడు కాబట్టి లేపబడ్డాడు. నేను కూడా నా యొక్క ఆత్మీయ జీవితంలో ఏమి అంటే చనిపోవాలి. యేసు ప్రభుకు నచ్చని లక్షణాలు చాలా నా లోపల ఉన్నాయి. అవన్నీ కూడా ఏం కావాలి అని అంటే అవి చనిపోవాలా. బోలెడన్ని కార్యకలాపాలు నేను చేస్తుంటున్నా. కిరస్థానపు బుద్ధి ఎప్పుడు బయటపడుతుంది అని అంటే రెండు సందర్భాలంట. రెండు సందర్భాలలో కిరస్థానపు బుద్ధి బయటపడుతుంది. ఒకటి శుభకార్యం జరిగినప్పుడు, రెండవది సావు జరిగినప్పుడు. ఇంట్లో శుభకార్యం జరిగితే కిరస్థానం కూడా ఎంత మంచి యేసు ప్రభువుని నమ్ముకున్నాడో అన్ని బయటపడతాయి. పెట్టాల్సినవన్నీ పెట్టించుకుంటారు, తెప్పించాల్సినవన్నీ తెప్పించుకుంటారు. అయినా ఇది పెట్టాలి, అది పెట్టాలి, మీ వాళ్ళు గది పెట్టలేదు, గిది పెట్టలేదు అని అంటాడు ఆయన. ఎవరు? ఇవాళ ఎవరు పాపం తెలియదు. అవన్నీ సావు. రెండవది సమాధి అన్నట్టు. సావు, ఇంట్లో ఏదైనా సావు జరిగితే ఈ గిరస్థానం బుద్ధులు అన్ని బయటపడతాయి అప్పుడే. సో కాబట్టి ఏం చేస్తున్నాం మరి మనం? ఏం సచ్చింది నా లోపల? ఇప్పుడు బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, నేను ప్రతిరోజు సస్తున్నా, ప్రతిరోజు సస్తున్నా అన్నాడు ఆయన. I die daily, నేను ప్రతిరోజు సస్తున్నా అంటే ప్రతిరోజు ఆయన హృదయాన్ని పరీక్షించుకుంటున్నాడు. ప్రతిరోజు దేవునికి నచ్చని లక్షణాలన్నింటినీ కూడా ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆయన లోపల చంపేస్తున్నాడు అనమాట. ఓ, ఇది దేవునికి నచ్చదు, ఈ లక్షణం దేవునికి నచ్చదు, ఈ లక్షణం దేవునికి నచ్చదు, ఇట్లా ఉండు వాక్యానుసారం కాదు, ఇవన్నీ దేవునికి నచ్చయి అని చెప్పేసి ఆయన ఏం చేస్తున్నాడు అంటే ప్రతిరోజు అవన్నింటినీ చంపేస్తున్నాడు అంట. సో కాబట్టి నువ్వు నేను కూడా అట్లనే ఉండాలి అనేది దేవుని యొక్క కోరిక. సో కాబట్టి ఒక వ్యక్తి గురించి ఈ విధంగా చెప్పబడింది. ఎవరు అంటే ఈ చిన్న సాక్ష్యం చెప్పి నేను ముగించేస్తాను. మాకు తెలిసిన ఒక సిస్టర్, మా చర్చికి వచ్చే సిస్టరే, మా బంధువులే యాక్చువల్లీ. ఆమెకు గుండె ఆపరేషన్ అయ్యింది. బైపాస్ సర్జరీ అని అంటారు దాన్ని. గుండెకు సంబంధించిన ఆపరేషన్ ఆమెకు అయ్యింది. గుండెకు సంబంధించిన ఆపరేషన్ అయితే మొట్టమొదటిసారి ఆపరేషన్ అయ్యింది. దేవుని దయ వల్ల ఆమెకు ఆపరేషన్ మంచిగానే అయ్యింది. డాక్టర్లు అంటే గుండె ఆపరేషన్ అని అంటే గుండెలో లోపల స్టంట్స్ వేస్తారు. స్టంట్స్ అంటే లోపల కట్టెలో లేకపోతే రాడ్లో వేసి ఆ గుండెని మంచిగా నిలబెడతారు అనమాట, అట్లా జరసేపు మంచిగా ఉండేటట్టు. సో కాబట్టి లోపల స్టంట్స్ వేసి ఏమి అంటే పంపిస్తారనమాట. సో ఆ స్టంట్స్ వేసేదాన్నే బైపాస్ సర్జరీ అని అంటారు. ఆమెకు గుండె ఆపరేషన్ అయ్యింది, సక్సెస్ఫుల్ ఆపరేషన్ మంచిగానే అయ్యింది. ఆమె కూడా మంచిగానే ఉన్నది, అందరూ మంచిగానే ఉన్నారు. ఇంటికి వచ్చినాం. ఇంటికి వస్తే ఆమెను దర్శించాలి అని చెప్పేసి మేము పోయినాం ఆమె దగ్గరికి.
పోతే ఆమె బిడ్డకు ఫోన్ చేసిన, ఆయన సారీ ఆమె కొడుకుకు ఫోన్ చేసిన నేను. ఆమె కొడుకుకు ఫోన్ చేస్తే, అన్న ఇట్లా మమ్మీని చూడడానికి వస్తున్నాము, మమ్మీ డిశ్చార్జ్ అయ్యిందంట కదా వస్తున్నాము అని అంటే, సరే నువ్వు ఇప్పుడు ఇంకా మేము హాస్పిటల్లోనే ఉన్నాము, ఇప్పుడు డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ ఇప్పుడు అయిపోయినాయి, డాక్టర్ డిశ్చార్జ్ రాసినాడు, ఒక గంట సేపు అయితే డిశ్చార్జ్ అవుతాం, నువ్వు హాస్పిటల్ కాదు ఇంటికే రా అన్నాడు ఆయన. దానికంటే ముందు రోజు మా నాయన పోయి దవాఖానలో చూసి వచ్చిండు అనమాట ఆమె. సో నేను వెళ్ళినాను, ఆమె ఇంటికి వచ్చేసింది. నేను ఆఫీస్ నుంచి చక్కగా ఆమె ఇంటికే పోయాను. మమ్మీ మా దగ్గరనే ఉందన్న, మా ఇంట్లోనే ఉంది, మా ఇంటికే రండి అని అంటే ఆమెను పోయినాము, చూసినాము, పలకరించినాము, మాట్లాడినాము, మంచిగానే ఉన్నది, ధైర్యంగా ఉన్నది, చాలా గట్టిగా ఉంది ఆమె. ఆమె వెళ్ళిపోయి అంటే నేను ప్రార్థన చేసి ఆమెతో మాట్లాడి ఒక వాక్యం చూపెట్టి మాట్లాడి ప్రార్థన చేసి నేను పక్కకు కూర్చున్నా. పక్కకు కూర్చుంటే ఆమె తమ్ముడు వచ్చాడు, అట్లనే ఆమె భర్త తమ్ముడు, ఇద్దరు కలిసి వచ్చారు. ఆమె తమ్ముడు వచ్చినాడు, ఆమె భర్త తమ్ముడు కూడా వచ్చినాడు, ఇద్దరు ఆమెను పలకరిద్దామని వచ్చినారు. అక్క ఎట్లున్నావు అక్క అని అడిగిన. ఒరే తమ్ముడు, నువ్వు రక్షణ పొందురా, నువ్వు యేసు ప్రభు దగ్గర నీ పాపాలు ఒప్పుకో, నువ్వు రక్షణ పొందు, నువ్వు రక్షణ పొందాలి, నీ పాపాలు యేసు ప్రభు దగ్గర ఒప్పుకో, యేసు ప్రభు దగ్గర నీ పాపాలు ఒప్పుకో, నువ్వు యేసు ప్రభు క్షమాపణ అడుగు, యేసు ప్రభు నిన్ను క్షమిస్తాడు, నువ్వు ఇంకా రక్షణ పొందలేవు అరే తమ్ముడు, నువ్వు రక్షణ పొందాలి, నువ్వు యేసు ప్రభుని నమ్ముకోవాలి అని అంటున్నాను. ఎవరు? ఆపరేషన్ అయిన ఆమె, గుండె ఆపరేషన్ అయిన ఆమె, ఆమె సొంత తమ్ముడు ఆమె దగ్గరికి వస్తే, పలకరించడానికి వస్తే, అక్క మరి మొట్టమొదటిసారి నీకు బైపాస్ సర్జరీ అయింది, ఎట్లయింది, ఎట్లుంది ఆరోగ్యము అని ఆమెను పలకరిస్తే ఆమె ఏం మాట్లాడుతుంది ఆయనతో? తమ్ముడు నువ్వు రక్షణ పొందాలి, నీ పాపాలు యేసు ప్రభు దగ్గర ఒప్పుకో, యేసు ప్రభు ఎదుట ఒప్పుకో, లేకపోతే మస్తు నష్టం జరుగుతుంది చూడు. ఎంత కఠినుడివిరా నువ్వు, 40 సంవత్సరాల సంధి నేను నీకు ఇదే మాట చెప్తున్నా, ఈ మాట తప్ప వేరే మాట నేను అసలు చెప్తానే లేను నీకు. మందిరానికి రారా, దేవుని వాక్యం వినరా, దేవుని వాక్యం నేర్చుకోరా, పాటలు నేర్చుకోరా, మందిరానికి రారా, రక్షణ పొందురా అని 40 ఏళ్ల సంధి మొత్తుకుంటున్నారా? ఎంత కఠినుడివి నువ్వు, ఎందుకు ఇంత కఠినత్వం నీ లోపల? యేసు ప్రభు దగ్గర నువ్వు నీ పాపాలు ఒప్పుకో, నువ్వు రక్షణ పొందాలరా తమ్ముడు. ఇగోరా తమ్ముడు, ఈరోజు నాకు గుండె ఆపరేషన్ అయ్యింది, దేవుని దయ వల్ల నేను బతికి బయటపడ్డా.
రేపు మళ్ళా నాకు ఇట్లా గుండె ఆపరేషన్ అయ్యిందంటే, గుండెపోటు వచ్చిందంటే నేను బతుకుంటానో లేనో నాకే తెలియదురా. నీకు రక్షణ గురించి ఎవరు చెప్తారా? రక్షణ పొందురా, యేసు ప్రభు దగ్గర నీ పాపాలు ఒప్పుకోరా. 40 ఏళ్ల సంధి ఇదే మాట అంటున్నారా నేను. రేపు నేను చస్తే నీకు రక్షణ గురించి చెప్పేటోళ్ళు ఎవరు? నువ్వేమైపోతావు? నీ భవిష్యత్తు ఏమైపోతుంది? నా కొడుకు చెప్పడు రా నీకు రక్షణ గురించి, నా భర్త కూడా చెప్పాడు నీకు రక్షణ గురించి, ఎవరు చెప్పారు నీకు రక్షణ గురించి? నువ్వు వినవు కూడా, ఎవరు చెప్పినా వినవు నువ్వు. ఆమె కన్నీళ్లు కార్చుకుంటా తన సొంత తమ్ముని రక్షణ కొరకు కన్నీళ్లు కార్చుకుంటా, తమ్ముడు రక్షణ పొందురా, తమ్ముడు రక్షణ పొందురా, రేపు నేను పోతే నువ్వు ఏమైపోతావురా అని కన్నీళ్లు కార్చిందండి ఆమె. నేను కళ్ళారా చూసినాను. ఎందుకంటే రక్షణకు అంత ప్రాముఖ్యత ఎందుకుంది చెప్పండి? ఆమెకు లోపల అంత బాధ ఉంది అనే సంగతి తెలిసి కూడా అయ్యో నా తమ్ముడు రక్షణ పొందలేదే అని కన్నీరు. ఆమెకు 60 కంటే ఎక్కువ ఏండ్లు ఉంటాయి ఆమెకు. ఆమె కోడలు పక్కనే ఉంది. అత్తమ్మ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు లోపల ఏ చింత పెట్టుకోవద్దు, దేని గురించి ఆలోచించొద్దు అని డాక్టర్ చెప్పాడు. నువ్వు లోపల చింత ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ నీకు గుండెపోటు వచ్చే అవకాశం ఉంది, నువ్వు ఏడవకు, నువ్వు బాధపడకు అంటే, నా బాధ అంతా వీని గురించేనమ్మా. వాడు ఎప్పుడు యేసు ప్రభుని తెలుసుకుంటాడు, వాడు ఎప్పుడు యేసు ప్రభుకి క్షమాపణ అడుగుతాడు, వాడు ఎప్పుడు రక్షణ పొందుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఇంకా మీ హృదయాన్ని యేసు ప్రభుకు ఇవ్వకుండా, ఈ యేసు ప్రభు నా దేవుడు కాదు, ఈ యేసు ప్రభు నాకు వద్దు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే నువ్వు తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, ఈ యొక్క చాలా భయంకరమైన ప్రమాదంలోకి నువ్వు పరుగులు తీస్తున్నావు. దయచేసి యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచండి. యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు, నన్ను శుద్ధి చేయి అని యేసుక్రీస్తు ప్రభుల వారిని క్షమాపణ అడగండి. ఎంతో గొప్ప రక్షణ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ రోజు నీకు ఇస్తాడు. కాబట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పొందుతారు. మోకరించండి, ప్రార్థన చేస్తారు. దేవుడి వాక్యం దీవించు. మోకరించండి, ప్రార్థన చేద్దాం. ఎవరు కూడా కళ్ళు తెరిచి చూడొద్దు.